హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా ఒకప్పుడు కరెంట్ బిల్ మనకి 2 నెలలకు ఒకసారి బిల్లు కట్టే వాళ్ళము. మహా అయితే 100 నుంచి 500 లోపే వచ్చేది, ఎంత బాగా వాడామన్నా. కానీ ఇప్పుడు నెలకోసారి బిల్లు కడుతున్నాము. 500 నుంచి దాదాపు 2-3 వేలు వరకు కూడా బిల్లులు వస్తున్నాయి. కొంతమంది ఏసీ వాడిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే 3000 వరకు కూడా బిల్లు వస్తున్నాయి. మరి అలాగని బిల్లు కట్టకుండా ఉండలేము, తప్పదు, కట్టాలి. దాని నుంచి తప్పించుకోవాలంటే ఒక మంచి మార్గం ఒకటి ఉంది. అదేంటంటే పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనేటటువంటి ఒక స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరిలో ప్రవేశపెట్టింది. 75,000 కోట్ల బడ్జెట్తో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం 2025-26 ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చేటప్పటికి కోటి మందికి ఈ పథకం చేరాలనేది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది, కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల మనకి దీన్ని ఉపయోగించుకుండేలా ఉంటే మనకి కరెంటు బిల్లులు తగ్గడమే కాకుండా ఇంకొక రకంగా చెప్పాలంటే తిరిగి మనం సంపాదించుకున్నట్టు అవుతుంది. ఇటీవల మా ఫ్రెండ్ ఒక 3 నెలల క్రితం ఈ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. ఈ solar system, roof top solar system అనేది ఇన్స్టాల్ చేసుకుంటే 78,000 సబ్సిడీ వచ్చింది. మిగతా అమౌంట్ మంత్లీ 2,000 ఈఎంఐ కడుతున్నారు. ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ, 7% ఇంట్రెస్ట్ పడుతుంది. అంతా బ్యాంక్ వాళ్ళు అప్లికేషన్ ఫిలప్ చేయడం కానీ లేకపోతే ఇవన్నీ చూసుకుంటారు. రెండోది ఏంటంటే సబ్సిడీ కూడా 15 రోజుల్లోపే మన అకౌంట్లోకి వచ్చి పడిపోతుంది. అయితే మా ఫ్రెండ్కి అయితే ఇప్పుడు దాదాపు 30-40 రూపాయలు బిల్లు వస్తుంది. ఇంకా కొంతమందికి అయితే తిరిగి వాళ్ళ పవరు అమ్ముకొని డబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నెలకి 300 యూనిట్స్ వరకు ఫ్రీ ఉంటుంది. ఎవరైతే ఈ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళకి నెలకి 300 యూనిట్స్ వరకు ఫ్రీ కూడా ఉంటుంది. మరి ఈ పథకాన్ని పెట్టుకోవడం వల్ల మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం కూడా అవుతాం. ఎందుకంటే ఇది గ్రీన్ ఎనర్జీ కాబట్టి ఎటువంటి పర్యావరణ కాలుష్యం జరగదు. ఒకవేళ మనం ఇలాంటివి వాడకపోతే ఎక్కడి నుంచి వచ్చే పవర్ మనం వాడుతున్నామంటే శిలాజ ఇంధనాల నుంచి వచ్చినటువంటి పవర్ని మనం వాడుతున్నాం. దానివల్ల పర్యావరణం కాలుష్యం అవుతుంది. అంటే మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఆర్థికంగా లబ్ధి పొందడమే కాకుండా మనం పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాం. అలాగే సంవత్సరానికి దాదాపు 3.6 lakh crore దీనికోసం, ఈ పెట్రోలియం కోసం అనేది ప్రభుత్వం కావచ్చు, మిగతా ప్రభుత్వ సంస్థలు కావచ్చు ఖర్చు పెడుతున్నాయి. సంవత్సరానికి 3.6 లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాయి.
అంటే ఇంత డబ్బులు మనం విదేశాలకి అప్పనంగా అప్పగించేస్తున్నాం. అదే సోలార్ సిస్టమ్ ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటే ఈ ఖర్చు తగ్గుతుంది. ఆ ఖర్చు మనం తగ్గిస్తే మన విదేశీ మారక ద్రవ్యం నిల్వలు పెరుగుతాయి. దానివల్ల మనం ఆర్థికంగా మరింత పురోభివృద్ధి చెందగలుగుతాం. కాబట్టి ఇన్ని రకాల బెనిఫిట్ ఉన్నటువంటి ఈ పథకాన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం బెనిఫిట్ పొందుతాం పర్సనల్గా, అలాగే పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాం, అలాగే ఫైనల్గా మన దేశానికి మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అయితే ఈ పథకాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం గుజరాత్. గుజరాత్లో ఇప్పటికే 3.36 lakh systems install చేసుకోవడం జరిగింది. ఈ solar roof top solar power systems 3.36 lakhs అంటే 3,36,000 systems already Gujarat లో వినియోగించుకోవడం జరిగింది, ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. అలాగే సెకండ్ ప్లేస్లో మహారాష్ట్ర ఉంది, 1.15 lakh systems install చేసుకున్నారు. మరి థర్డ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ 94,097 ఇన్స్టాలేషన్స్ జరిగాయి. ఇప్పటికి అవి పెరిగి ఉండొచ్చు. కాకపోతే ఇందులో మన ఆంధ్రప్రదేశ్ స్థానం చూసుకుంటే అట్టడుగున ఉంది. అసలు దీనికి అసలు ప్రాధాన్యత కూడా ఇవ్వట్లేదు ప్రభుత్వం, ఎటువంటి పబ్లిసిటీ కూడా ఇవ్వట్లేదు. కూటమి ప్రభుత్వంలో భాగమైనప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే పథకాన్ని అసలు కనీసం అడ్వర్టైజ్మెంట్ అయినా సరిగా చేయట్లేదు, ప్రోత్సాహకాలు ఇవ్వట్లేదు. కొన్ని రాష్ట్రాలు ఏం చేస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ ఉంది కదా, 1 కిలోవాట్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకి 30,000, 2 కిలోవాట్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకి 60,000, అలాగే 2 above 3 and above kilowatts systems install చేసుకున్న వాళ్ళకి 78,000 సబ్సిడీ వస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి అదనంగా సబ్సిడీ ఇచ్చి ఇన్స్టాల్ చేయించుకునేటట్టుగా కొన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. కానీ మన రాష్ట్రం ఆ విషయంలో పట్టించుకోవడం, ఈవెన్ తెలంగాణలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదనంగా సబ్సిడీ ఇస్తుంది. 1 కిలోవాట్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకుంటే 10,000, అలాగే 2 కిలోవాట్స్ అయితే 20,000. ఆ రకంగా తెలంగాణ ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనవసరంగా ఈ లేనిపోని ఉచితాలకి పంపిణీ చేయడం బదులు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనమాట ఇది ఇలాంటి వాటి మీద పెట్టుబడి పెడితే ఇటు వ్యక్తిగతంగా ప్రజలు లాభ పొందుతారు, అలాగే అల్టిమేట్గా ఫైనల్గా భారత ప్రభుత్వం లేదా భారతదేశం దీనివల్ల లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరమైతే మరింత సబ్సిడీలు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చి ఎక్కువగా దీని పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేటట్టు చేస్తారని కోరుకున్నాం. ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా మీకు ఓన్ హౌస్ ఉంటే, అంటే ఈ పథకం వినియోగించుకోవాలంటే ఏం లేదు, ఇండియన్ సిటిజన్ అయ్యి ఉండాలి, అలాగే ఓన్ హౌస్ ఉండాలి, అలాగే రూఫ్ టాప్ పై ఈ సోలార్ ప్యానెల్స్ ఫిట్ చేయడానికి అనుకూలంగా ఉండాలి. ఇవే అర్హతలు, మరి ఇంకేం లేవు. కాబట్టి ఎవరికి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా మీరు దయచేసి ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే ఈ స్కీమ్ ద్వారా ఈ సోలార్ సిస్టమ్ని వినియోగించుకుంటారని కోరుకున్నాం ఫ్రెండ్స్. తద్వారా మీరు కూడా దేశానికి సేవ చేస్తారని కోరుకున్నాం. Thank you. నమస్తే.